Hi friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుంటేనే కదా మేము బాగుండేది. సో ఈరోజు మళ్ళీ ఏడికబ్బా బ్యాగ్ సర్దుతా అని అనుకుంటున్నారు కదా, పోవాల్సిన చోటుకు పోవాలి కదా ఖచ్చితంగా. ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం మళ్ళీ. ఎందుకు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, సరేనా? ప్రజెంట్కి అయితే ఇక్కడ బట్టలు సర్దుకుంటున్నాము. మామూలుగా పెద్ద బ్యాగ్లో సర్దుకోవాలి బట్టలు. మేము అక్కడ చాలా రోజులు ఉండాలనుకోవట్లేదు, ఒక 2 డేస్ ఉంటాము. సండే అయిపోయిన తర్వాత మండే వస్తాం అనమాట. సాటర్డే సండే 2 రోజులు అక్కడ ఉంటాము. ఇంకా మండే అయితే మళ్ళీ బయలుదేరి మా ఊరికైతే వచ్చేస్తాము. అందుకనేసి ఈ బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నా. మామూలుగా అయితే మీరు చూసే ఉంటారు నేను తీసుకెళ్ళే బ్యాగు, జర్నీ బ్యాగు. దీంట్లో అయితే కొన్నే పడతాయి కదా, చాలా ఏం పట్టవు ఈ బ్యాగులో, కొన్ని బట్టలే పడతాయి. అందుకనేసి తీసుకున్నా. ముగ్గురము 3 జతలు అనుకొని ఇంకా చిన్న బ్యాగ్లో పెట్టుకుందాం అనేసి అనుకున్నా. ఇప్పుడైతే ఈ బ్లౌజులు టైలర్ షాప్ నుంచి తీసుకొచ్చా. ఇక్కడే ప్రొద్దుటూరులో ఒక అక్క అయితే స్టిచ్ చేసింది. ఈ బ్లౌజు పీస్ అయితే నేను మీషోలో తీసుకున్నా, చాలా తక్కువ రేటుకే, 300 ఈ బ్లౌజ్ పీసు. ఇంకా అక్క వేరే ఆమె అయితే స్టిచ్ చేసింది బ్లౌజు. ఇంకా ఏమేమి కుట్టించుకున్నానో బట్టలు చూడండి. ఇది ఒక మోడల్ అనమాట బ్లౌజ్. ఇది శారీ కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంది, ట్రెండీగా చాలా బాగా స్టిచ్ చేసింది అక్క. అన్ని లాంగ్ ఫ్రాగులు, బ్లౌజులు, డిజైన్ బ్లౌజులు, మామూలు డైలీ వేర్ బ్లౌజులు అన్నీ కూడా స్టిచ్ చేస్తుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే ఎవరైనా నేర్చుకోవాలి tailouring అనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా అర్థమయ్యేటట్లు చెప్పి మనకు నేర్పిస్తుంది. అక్క నంబర్ కూడా పెడతా మీకు, ఓకేనా? మీరు ఎవరైనా ఈ చుట్టుపక్కల tailouring నేర్చుకోవాలనుకుంటే అక్క ఫోన్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి బ్లౌజ్ ఎలా కుట్టిందో, సూపర్గా ఉంది. ట్రెండింగ్ మోడలు, బాల్స్ పెట్టింది అనమాట. కట్ వర్క్ తర్వాత బాల్స్.
చెమట కారిపోతుంది. హ్యాండ్స్ కూడా ఇలా పెట్టించుకున్నా. కట్ వర్క్ వచ్చి ఈ బాల్స్ పెట్టింది, థ్రెడ్స్. మొత్తానికైతే చాలా నచ్చింది నాకు ఈ బ్లౌజు స్టిచ్ చేయడం అయితే చాలా బాగుంది ట్రెండీగా. ఇంత శారీ చూపిస్తా. ఇవన్నీ ఆది బ్లౌజ్, ఇది ఒక రెండు ఇచ్చినాను. ఈ బ్లౌజ్లో శారీ ఇది గ్రీను రెడ్ కాంబినేషన్లో అయితే వచ్చింది శారీ. ఈ శారీ నేను ఎక్కడ తీసుకున్నానంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఇంతకుముందు శారీస్ తీసుకొచ్చి బిజినెస్ చేస్తా ఉన్నా ఆన్లైన్లో. సో అప్పుడు నేను హైదరాబాద్లో తీసుకొచ్చిన ఈ శారీ. ఇవే కాదు, ఇంకా ఈ మోడలే సేమ్, కలర్స్ వేరు. 5 శారీస్ అయితే తీసుకొచ్చిన, అవన్నీ అయిపోయినాయి. ఇక్కడ లోకల్లోనే చాలామంది తీసుకున్నారు. ఇదొకటి మిగిలింటే నేను కుట్టించుకున్నాను అనమాట బ్లౌజు. చాలా బాగుందండి శారీ కూడా నిజంగా. చూడండి, మీకు నచ్చుతుంది. కొంగు ఇది ఈ చీరకి ఈ బ్లౌజ్కి చాలా బాగుంది కదా కాంబినేషను, సూపర్ ఉంది. ఎందుకు ఈ బట్టలన్నీ ఎందుకు నేను స్టిచ్ చేయించుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మొత్తము. మీరు చూస్తూ ఉండండి, నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. ప్రతిదీ మీతో నేను షేర్ చేసుకుంటా తప్పకుండా. యూట్యూబ్ నాకు ఒక పెద్ద ఫ్యామిలీ ఇచ్చింది, సో మీతో అన్నీ పంచుకుంటా, ఓకేనా? ఇదేంటో చూడండి, క్యూట్గా ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది. క్లాత్ కూడా బాగుంది, ట్రెండింగ్ క్లాత్, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇది వచ్చి లెహంగా మా అమ్మాయికి క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నా. ఇది లెహంగా కింద చెప్పాను కదా, ఇది కూడా ఇక్కడే మా ఇంటి దగ్గరే. ఆ అక్క పేరైతే నాకు తెలియదు, కానీ నేను ఫస్ట్ టైం అక్కడ కుట్టించుకోవడము, ఇంతకుముందు ఎప్పుడు పోలేదు. సో అర్జెంట్ అనేసి అక్కడికి వెళ్ళా. మనకి ఈరోజు కావాలనుకుంటే ఈరోజే ఇచ్చేస్తారనమాట బట్టలు. కుట్టి ఏవైనా సరే అర్జెంటుగా కావాలి, మేము ఫంక్షన్స్కి వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, మాకు అర్జెంటు కావాలి, బ్లౌజ్ కానీ లెహంగాలు కానీ లాంగ్ ఫ్రాకులు కానీ ఏవైనా సరే అప్పటికప్పుడే కుట్టిస్తారు మనకు. ఇది లెహంగా. ఇది వచ్చి క్యూట్ బ్లౌజ్ అనమాట పాపకి, కార్తీకాకు. ఇవైతే దీంట్లో చున్నీ కూడా తీసుకున్నా, చూపిస్తాను. చాలా క్యూట్గా ఉంది కదా.
ఉడక ఉడక ఎక్కువ ఇంట్లో. ఇది వచ్చి చున్నీ, చాలా బాగుంటుంది కాంబినేషను. మీరు అనుకుంటున్నారు కదా ఈ లెహంగాలోకి వేరే బ్లౌజ్ ఉంటే బాగుండేది, ఒకే కలర్ బ్లౌజ్ వచ్చింది అనుకుంటున్నారు కదా. అవునండి, ఈ క్లాత్లోకి వేరే బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుండదని షాప్ వాళ్ళే చెప్పారు. చాలామంది తీసుకున్నారంట. తీసుకుంటే కూడా అందరూ ఇదే ఇలాగనే కుట్టించుకున్నారు. ఫోటో కూడా చూపించినారు నాకు. ఈ డ్రెస్ పైకి ఇది చున్నీ, మా అమ్మాయికి చున్నీ కావాలంట. చాలాసార్లు నా చున్నీ తీసుకొని శారీలాగా కట్టుకుంటూ ఉంటుంది. ఈసారి లెహంగా కుట్టిద్దామనే ఉద్దేశంతో అయితే కుట్టించిన. ఎంత బాగుందంటే చాలా క్యూట్గా ఉంది, చాలా బాగా కుట్టింది అక్క. పెళ్ళికి కుట్టించుకున్న బ్లౌజ్ ఇది, మా ఊర్లో కుట్టినారంటే మదనపల్లిలో. చూడండి ఎంత మంచి మోడల్ పెట్టారు. సో ఈ శారీ రేట్ వచ్చి 15,000 అనమాట. 15,000 అయితే పడింది, మదనపల్లిలో తీసుకున్నాను. ఒక్కసారి కట్టుకున్నా అంతే, పెళ్ళప్పుడు మళ్ళీ కట్టుకోలేదు. మొత్తానికి బ్లౌజ్ మొత్తం కరెక్ట్గా ఉందనేసి ఈ దీని ఆది బ్లౌజ్ అయితే ఇచ్చిన. ఇంకా ఇవన్నీ బ్యాగ్లో సర్దుకోవడం అనమాట. మడతేసి ఇవన్నీ ఈ బ్యాగ్లో సర్దుకొని 4:30కి మా మామయ్య వస్తాడు. బ్యాగ్ సర్దుకున్న తర్వాత భోజనం చేసుకున్నాక ఇంకా మా మామకి ఫోన్ చేస్తే వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడు. మా సార్ అయితే లేడు, డ్యూటీకి పోయినాడు. ఇంకా మా మామయ్య వచ్చి తీసుకెళ్తాడు. అన్నీ సర్దబెడుతున్నా. బ్యాగ్ చాలా బాగుంది కదా. ఇది వచ్చి బ్యాగ్ చాలా క్యూట్గా ఉంది కదా. ఇది ఎక్కడ తీసుకున్నానంటే హైదరాబాద్ చార్మినార్ ఉంది కదా, అక్కడ తీసుకున్నా. ఒకసారి అదే శారీస్ తీసుకోవడానికి అనేసి వెళ్ళా. ఎలాగో హైదరాబాద్కి వచ్చాము కదా, ఏదో ఒకటి గుర్తుగా తీసుకుందాము అనేసి చార్మినార్ చూసి తర్వాత అక్కడే బ్యాగులు అమ్ముతుంటే అక్కడే తీసుకొచ్చిన. ఇది చాలా బాగుంది. ఏదైనా ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు తీసుకోవడానికి ట్రెండీగా చాలా బాగుంది. కొన్ని బట్టలే కదా తీసుకెళ్తా ఉండేది, అందుకనేసి ఈ బ్యాగ్లో అయితే పెడుతున్నా. ఇంకా మా అత్త వాళ్ళ ఊరికి నేను ఎందుకు పోతున్నా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, చూస్తూ ఉండండి, మీకు అన్నీ తెలుస్తాయి. ఓకేనా? స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. అబ్బా బాగుంటే బాగుందని పెట్టండి, బాగాలేదంటే బాగాలేదని కూడా పెట్టండి. ఓకేనా? సో సపోర్ట్ చేయండి అందరూ.
బ్లౌజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందబ్బా. ఇంకా వేసుకోవాలి, వేసుకున్న తర్వాత ఇది కరెక్ట్గా సరిపోయిందా అనేసి తెలుస్తుంది నాకు. మీరు అక్కతో ఒకవేళ మాట్లాడాలనుకుంటే కూడా నేను షాప్కి వెళ్ళి మీతో మాట్లాడిస్తాను. అక్క మొత్తం డీటెయిల్స్ చెప్తుంది. అంటే tailouring ఎలా నేర్చుకోవాలి, ఫీజు ఎంత, ఇంకా ఎంతవరకు నేర్చుకోవాలి, ఎన్ని గంటలు ఉంటుంది, టైమింగు మొత్తం అనేది మీకు అక్కతోనే మాట్లాడిస్తాను వీలైతే. ఓకేనా? వీలైతే కంపల్సరీగా మాట్లాడిస్తాను. వాళ్ళు ఒప్పుకుంటే. కొందరు కెమెరాలో కనపడడానికి ఇష్టపడరు కదా, వాళ్ళు ఇష్టంగా చేయాలి ఏదైనా కూడా. అందుకే అక్కకు ఇష్టమైతే ఆ అక్క మాటల్లోనే మొత్తం మీకు వినిపిస్తాను. ఇవి మా సారు బట్టలు నిన్న తీసుకొచ్చినాడు. మేము కూడా వస్తాం షాప్కు అంటే, వద్దు వద్దు నేనే పోయి తీసుకొచ్చుకుంటా ఈసారి అనేసి మా సారు ఒక్కడే పోయి తీసుకొచ్చుకున్నాడు. మా సార్కి ఎక్కువ వైట్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు చూసినా ఈ వైట్ కలర్లే తీసుకుంటాడబ్బా. కొత్తది ప్యూర్ వైట్. దీన్ని ఏమంటారు, రామరాజు కాటనా? అది కాదులేండి, వేరే ఏదో. వైట్, ప్యూర్ వైట్ కాటను, చాలా బాగుంది. వింటేజ్, వింటేజ్ అంట, vintage made in India, vintage made in India. అది ప్యాంట్, ఇది ప్యాంట్, దీంట్లోకి షర్ట్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టడంలా, లైక్ చేయడంలా. దయచేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరి ఇంతమందికి మా వీడియో షేర్ అవుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి అందరూ. బాగున్నాయి కదా? బ్లాక్ కాదండి, బ్లాక్ ప్యాంట్ అయితే కాదు, ఇది బ్లూ. బాగుంది క్వాలిటీ కూడా. మా సారే సెలెక్ట్ చేసుకున్నారు ఈసారి. ఎప్పుడు నేను కార్తీక వెళ్తాము బట్టలకైతే, మా సారికైనా సరే మాకైనా సరే. ఈసారి మమ్మల్ని రావద్దన్నారు, అందుకే పోలే. బ్యాగ్లో పెట్టేస్తాం తీ. అన్నీ బ్యాగ్లోనే సరిపోయినాయి. సారు మాత్రము అటు నుంచి అటే వస్తాడనమాట. డ్యూటీలో నుంచి మా అత్త వాళ్ళ ఊరికి వచ్చేస్తాడు, మళ్ళీ ఇటుకు రాకుండా. అందుకనే మా సారు బట్టలు కూడా తీసుకుపోతున్నా. అన్ని బ్యాగ్లో సర్దేస్తున్నా అనమాట.